Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి కాలనీలో రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఆపోజిట్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. కాలనీ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. So near by bus stop కూడా దగ్గరలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. 2 BHK house. ఈ ప్లాట్ వచ్చేసి టోటల్గా 142 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. సో ఈ ప్లాట్ క్రాస్ ఉండడం వల్ల ఇల్లు కేవలం 96 గజాల్లో మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. సో మిగతాదంతా క్రాస్ ఇచ్చి పెట్టారండి. 2 BHK construction చేశారు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. నియర్ బై బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్నిటికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. 55 లక్షలు చెప్తున్నారండి. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గానే ఇచ్చారు. లోన్ కూడా అవైలబుల్లో ఉందండి. అలాగే మన దగ్గర open plots, independent houses, apartment flats హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. 20 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో కమర్షియల్ పర్పస్ ఉన్నాయి. అలాగే మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.